ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో కాకి డ్రెస్ కు బలుడు, అవినీతికి గనుడు. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రజాశాంతికి భంగం కలిగించిన వారిని శిక్షించాల్సిన వారే అవినీతికి పరాకాష్ఠగా మారుతున్నారంటే సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఒక ప్రజాప్రతినిధి అండదండలతో అవినీతిలో శబాష్ అనిపించుకుంటున్నారు ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాష్. రెండు రోజులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అశ్లీల నృత్యాలు హాట్ టాపిక్ గా మారింది. అశ్లీల నృత్యాలు వెనుక సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాష్ హస్తం ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయినా అతని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం కూటమి ప్రభుత్వంపై పలు అనుమానాలకు తావిస్తుంది. గతంలో భీమవరంలో ఇలాంటి సంఘటనలో నాయక్ అనే ఇన్స్పెక్టర్ ను ఉన్నతాధికారులు వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేశారు. కానీ ఇంత పెద్ద ఎత్తున అశ్లీల నృత్యాల గురించి మీడియాలో పెద్ద ఎత్తున చూపిస్తున్న ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ లో ప్రజాప్రతినిధులు మద్దతు ఉన్న పోలీస్ అధికారులకు ఒక రకంగా, లేని వారికి ఒక రకంగా శిక్షలు పడతాయా అనేది క్రోవిడ్డి గ్రామంలో జరిగిన సంఘటనే ఉదాహరణగా తెలుస్తుంది. సర్కిల్ ఇన్స్పెక్టర్ సుభాష్ అవినీతిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
నిడమర్రు మండలం నిడమర్రు మండలం క్రొవ్విడి గ్రామంలో మొన్న పన్నెండవ తారీఖున ఆ ఆ ఊరు జనసేన పార్టీ అధ్యక్షుడు వాకమూడి ఇంద్రకుమార్ పుట్టినరోజు సందర్భంగా అశ్లీల నృత్యాలు మామూలుగా రేవు పార్టీ టైప్లో నిర్వహించడం జరిగింది. ఆ రేవు పార్టీ గురించి సోషల్ మీడియాలో వీడియోలు రావడం జరిగింది. దాని గురించి మా పార్టీ తరఫు నుంచి వెంటనే మేము స్పందించి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన పార్టీ సభ్యత్వం నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆశయంతో పార్టీ స్థాపించారో ఆ ఆశయాల్ని తుంగలో తొక్కి వ్యవహారం చేసినందుకు గాను మా నియోజకవర్గ ఎమ్మెల్యే ధర్మరాజు గారు, మా పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం మేము వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా సరే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేసినా, ఇంకా ఎటువంటి తప్పులు చేసినా వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది.